దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో చూసుకోవాలి, కానీ ఇలా దాడులు చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక ఇలాంటి దాడులకు తెగబడుతున్నారు. తొందరలోనే ఎవడు చేశారనేది బయటకు వస్తుంది, తొక్కిపెట్టి తాట తీస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైగ చేస్తే నా కొడకలను ఈడ్చుకొచ్చి కొడతాం, ఎవరిని వదిలేదేమి ఉండదు. అంత చేతగాని వాళ్ళమైతే కాదు ysrcp కార్యకర్తలం. మా జగన్మోహన్ రెడ్డి కూడా ఇట్లా దాడులు చేసి అరాచకాలకు పాల్పడాలని ఆదేశిస్తే ఎంతవరకైనా మేము కూడా తగ్గేదైతే ఉండదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు శాంతియుతంగా పోదాము, ప్రజాక్షేత్రంలో తెలుసుకున్నాం, ప్రజలకు మనము మేలు చేశాం, ప్రజలకు మీ కుటుంబానికి మేలు చేసింటే నాకు ఓటు వేయండి అని అడిగే నినాదంతో వెళ్తున్నాడు. కాబట్టి మేము కూడా ఆయన్ను గౌరవించి ఆయన బాటలో నడుస్తాము. అదే కనుక ఆయన ఒక సైగ చేస్తే ఎటు పోతారో ఈ రాష్ట్రాలు వదిలిపోవాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. కాకపోతే మేము ఆయన మాట జవదాటలేదు, ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. కాబట్టి ఆయన కూడా మనము కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ వర్గాలు చూడకోకుండా ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు మనకు తిరిగి అదేవిధంగా మనల్ని ఆశీర్వదిస్తారనే నినాదంతో ఆయన వెళ్తున్నాడు. కాబట్టి ఆయనను గౌరవించి ఆయనతో ఆయన అడుగుజాడలో నడుచుకుంటున్నాం. కాబట్టి ఈ రాష్ట్రం శాంతియుతంగా ఉంది. కాబట్టి ఈ పాలన బ్రహ్మాండంగా సాగుతుంది. 10 మందికి సహాయం చేస్తున్నాం. ఎంతోమంది పేదలకు ఈ పథకాలు అందినాయి. అందరూ కూడా ఈ రాష్ట్రంలో చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు.
ముఖ్యంగా ఈ సమయంలో మీరు అర్ధరాత్రి 11 అవుతుంది. ఈ సమయంలో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా స్పందించిన ఈ తరుణంలో Sri media వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి నిజంగా కార్యకర్తల మనోభావాలు, ప్రజల యొక్క ఆగ్రహావేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ సమయంలో కూడా వచ్చినందుకు ముఖ్యంగా మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూసి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక జరుగుతున్న ఈ దాడిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. chandrababu నాయుడు కూడా చెబుతున్నాను, chandrababu నాయుడు నీ మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంధీ బొమ్మ మీద కూర్చొని నిరాహార దీక్ష చేసి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను, ప్రతిపక్ష నాయకుడైనా సరే chandrababu నాయుడు మీద చేసిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ గాంధీ బొమ్మ ముందు కూర్చొని ధర్నా చేశారు. కానీ ఈ రోజు ఈ లుచ్చా రాజకీయాలు, ఈ లుచ్చా లఫంగి, ఈ pawan kalyan, ఈ chandrababu నాయుడు ఏ రకంగా కూడా మీడియా ముందు రాలేదు. కనీసం ఈ దాడిని ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది సంగతి పక్కన పెడితే ఖండించే ధోరణి కూడా లేదు. ఇది పూర్తిగా chandrababu నాయుడు అండ్ pawan kalyan కోయి కూటమి చేసిన పన్నాగమే, కుట్రల భాగంగానే జరిగింది ఇది. బోండా ఉమామహేశ్వరరావు అనే రౌడీ, బోండా ఉమామహేశ్వరరావు అనే కబ్జాదారుడు, బోండా ఉమామహేశ్వరరావు అనే భూ కబ్జాదారుడు, కేవలం కుట్రతో జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ప్రజాదరణ చూసి, ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారి యొక్క ప్రజాదరణ చూసి ఓర్వలేక చేసిన దాడిగానే అని నేను భావిస్తున్నాను. ఏ రకమైన భౌతిక దాడులు అంటే, ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులే కానీ, జనసేన సంబంధించిన నాయకులే కానీ ఈ రోజు రోడ్ల మీద తిరిగే వాళ్ళ భౌతిక దాడులు చేయడం ఏ రకంగా సమంజసం? ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేది నిషేధం. నీకు దమ్ముంటే, ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే, నువ్వు నిజంగా ప్రజా నాయకుడు అనే నువ్వు భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకో. రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో నీ ప్రతాపం ఏంటో చూపించు. ఇలాంటి భౌతిక దాడులు చేసి ప్రజలను భయపెట్టి కార్యకర్తలు భయాందోళన గురి చేసి నువ్వు ఓట్లు దండుకోవాలని అనుకోదు. నీ యొక్క అసమర్థతకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజా సంక్షేమం కోసం పుట్టిన వ్యక్తి, ప్రజలే తన ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా ఆయన ప్రయాణం సాగిస్తున్న వ్యక్తి. ఇలాంటి దాడులు నువ్వు ఎన్ని చేసినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, chandrababu నాయుడు అంటుకో ఈ pawan kalyan బ్యాచ్కి, ఈ బోండా ఉమామహేశ్వరరావుకి, chandrababu నాయుడు రౌడీలకి, గోండాలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, బాధ్యత ఒక్కొక్క నాగడుగుల టైం దగ్గర పడింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలనుసారం ఒక్కొక్కరు మేము శాంతం శాంతం శాంతి అని చెప్పేసి కూర్చున్నాము. ఇక ఉపేక్షించేది లేదు. 2024 ఎన్నికల తర్వాత మీకు భర్త పూజే, ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి. మా చూపిస్తాం ఒక్కొక్కడికి యుద్ధం ఎండేలా ఉందో చూపిస్తాము. ఇక భౌతిక దాడులు చేయాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న మీకే ఎంత ఉంటే అధికార పక్షంలో ఉన్న మాకెంత ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఇది ఇంతటితో ఆపేయండి. కాదు కూడదు అనుకుంటే మాత్రం 2024 ఎన్నికల తర్వాత ఒక్కొక్క నాకుడు రాష్ట్రం వదిలి పారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదే నేను మీకు జారీ చేసే హెచ్చరిక.
జగన్ గారిపై దాడి జరిగినా కూడా జగన్ గారు ఎక్కువ మాట కూడా ఎవరి గురించి మాట్లాడలేదు. మరి దీన్ని ఎలా చూస్తారు మీ కార్యకర్తలు?
నేను ఒకటే చెప్తానంటే, chandrababu నాయుడు యొక్క రాజకీయం యావత్ మొత్తం లుచ్చ లఫంగియా రాజకీయం, వ్యభిచారం, రాజకీయ వ్యభిచారం. ఎంతకాడికి ఒకరి మీద దాడి చేయటం, ఒక ఎమ్మెల్యేలు కొనటం, ఒక ఎమ్మెల్సీలు కొనటం, డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొనటం, ప్రజలకు మభ్య పెట్టడం, ప్రలోభ పెట్టడం, అబద్ధపు హామీలతో ప్రజల్లోకి వెళ్ళటం, గెలిచిన తర్వాత పక్కన పడేయటం, ఇదే ధోరణి chandrababu నాయుడు. ఇక లేదు, ఇది ఈనాడు జమానా కాదు, ఇంటర్నెట్ జమానా. బాధ్యత chandrababu నాయుడు. అరే pawan kalyan, అరే పావులాగా 21 సీట్లు కమ్ముకుపోయిన పావులాగా నీకు దమ్ముంటే 2014 నుంచి 2019 వరకు chandrababu నాయుడు ప్రజలకు ఎంత మేలు చేశాడు? బ్యాంక్ అకౌంట్ది బ్యాంక్ స్టేట్మెంట్ది. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సంక్షేమం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజల యొక్క స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తారు. చూసుకుందాం నీకు దమ్ముంటే దాని మీద చర్చరా. నువ్వేం చేశావు? ఈ లుచ్చ లఫంగిగాడు జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలు దోచుకుని దోపిడీదారుడు, దొంగ లఫంగిగాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే వచ్చి వాలంటీర్లు పెడతానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు ఇస్తే మళ్ళీ ఆ పథకాలు ఇస్తానంటాడు. అలాంటి పథకాలు ఇచ్చేవాడి నువ్వెందుకు లోఫర్గా? మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాలాంటి వాళ్ళు మా నియోజకవర్గంలో, మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలన్నా, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఏడం తాగాలన్నా సరే మీకు ఒక్కొక్కటి వచ్చ కారాలి. 2004 తర్వాత మేమేంటో చూపిస్తాము. ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలంటే ఈ టీడీపీ జనసేన నాయకులు ఒక్కడన్నా ఉండేవాళ్ళ చెప్పండి? ఏ రోజున ఇలాంటి భౌతిక దాడులు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా? ఎంతగానో ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల బాగోగులు, ఆ విద్యార్థుల యొక్క బాగోగులు, ఆ అవ్వాతాతల బాగోగులు, ఆ వికలాంగుల బాగోగులు, ఆ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ బాగోగులు తప్ప మరొక ధ్యాస ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? నీకు దమ్ముంటే నువ్వు ప్రజలకు ఏం చేస్తావు? 2014 నుంచి 2019 నువ్వేం చేశావు? ఇప్పుడు ఏం చేస్తావు? ఎలగబెట్టు. నీ మేనిఫెస్టో ఏంటో తెలియపరచు. తద్వారా